హాయ్ మై డియర్ viewers, ఇందులో థర్డ్ క్లాస్లోని సెకండ్ లెసన్ గణితం సంఖ్యలు. బిందు వాళ్ళ అమ్మతో కలిసి గృహోపకరణ ప్రదర్శనకు అమ్మకం కేంద్రానికి వెళ్ళింది. కొన్ని వస్తువులను కొనదాల్చారు. వస్తువులు మరియు వాటి ధరలను పరిశీలించండి. ఇక్కడ బిందు వస్తువులకు ధరలు చదవడం ప్రారంభించింది. అంటే ఏ వస్తువులకు ఏ రేట్ ఉంది. ఇక్కడ స్టవ్ వచ్చేసి 2350, కుర్చీలు 8925, అంటే సెట్ సెట్ అనమాట. ఒక సెట్ వివిధ రకాలు అనమాట. 15 ఇవి సంఖ్యలు అనమాట. హాట్ బాక్స్ ధర ఎంత? 4 అంకెల సంఖ్యల గురించి తెలుసుకుందాం. 9 నుండి 10 మరియు 99 నుండి ఎలా పొందుతాయో గుర్తు తెచ్చుకుందాం. 9కి 1 కలపడం ద్వారా 10, 99కి 1 కలపడం ద్వారా 100 మరియు 999 1 కలపడం ద్వారా 1000 100. ఇక్కడ 9 + 10, 99 + 100, 99 999 + 1 100 1000. దీన్ని ఇలా చెప్పవచ్చు. 900 + 100 10 వందలు 1000, 10 వందలు 1000ని ఏర్పరుస్తాం. 1000ని 1000గా రాస్తాం. ఈ విధంగా 999కి 1 కలపడం ద్వారా 1000 పొందుతాము. ఓకే, 1000 ఈ విధంగా ఏర్పడుతుంది. ఇప్పుడు మనము తెలుసుకుందాము. అంటే ఒక 1000ని ఏ విధంగా ఏర్పడుతుందో ఇప్పుడు నాకు తెలిసింది. ఆ పాపాన్ని అర్థం చేసుకున్నాను అనమాట. ఓకే, ఇక్కడ బ్లాక్ బాక్స్లో చూపబడిన సంఖ్య మరియు సంఖ్య పేరు. 1000 1000, 2000 2000, 3000 3000, 4000 4000, 5000 5000, 6000 6000, 7000 7000, 8000 8000, 9000 9000. పిల్లలకు అనమాట. ఇవన్నీ నేర్పించాలన్నమాట. అంటే చిన్నప్పటి నుంచి పిల్లలకు ఈ గణితం నేర్పిస్తే ఈజీగా నేర్చుకోగలుగుతారు అనమాట. లేకపోతే వాళ్ళు ఇబ్బంది పడి గణితం అంటే భయపడే స్థితి వస్తుందన్నమాట పిల్లలకి. అందుకే ఒక ఆట పద్ధతిలో గణితాన్ని నేర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది పిల్లలకి. ఇక్కడ 1000 తర్వాత వచ్చే సంఖ్యలు, 1000 తర్వాత వచ్చే సంఖ్యలు ఏది? 1000 + 1 1000ని 1, 1000 తర్వాత వచ్చే సంఖ్యలు 1000 + 2 1000 2, 1000 2, 1000 1, 1000 2, 1000 3, 1013, 1083, 1031, 1061, 1062, 1074. ఈ విధంగా 999 తర్వాత వచ్చే సంఖ్యలను చదవండి. 1000 రాయడం ఎలా? 1000కి 1000, 1000ని 1, 1000ని 1 4. ఈ విధంగా మనం రాయాల్సి ఉంటుంది. 1000ని 9, 1000ని 10, 1000ని 1100, 1199, 1000ని 1500.
ఇక్కడ 4364 300 అంకెలను రాయడం. 4000 అంటే 4, 300 అంటే 3, 6 అంటే 6, 1 4 1. పిల్లలకు ఆట పద్ధతులు నేర్పించాలన్నమాట. పూసలు చూడడం. 4364, 2453, 2453, 3406. ఈ విధంగా చదువుకుందాం. ఇందులో ఇలా ఉన్నాయి. ఒక ఎర్ర పూస 1000, ఒక ఆకుపచ్చ పూస 100, ఒక నీలం పూస 10, ఒక పసుపు పూస 1000. ఈ విధంగా ఒక ఆట పద్ధతిలో ఉంటుందన్నమాట. గణితం అంటే ఆట పద్ధతి పిల్లలకు. ఇక్కడ పూసలు ఇవ్వడం జరిగింది చూడండి, ఎంత బాగా ఇచ్చారు పూసలు. అలా అబాకస్పై ఉన్న ఉదాహరణకు పూసలను పరిశీలించబడిన సంఖ్యను సంఖ్య పేరును రాయడం ఒకటి మీకోసం సాధించబడింది. ఇక్కడ సొంతం 3454 చెక్కు రూపాయలు 3456 రూపాయలు మాత్రమే చెక్ ఇవ్వడం జరిగింది అన్నమాట పిల్లలు. కింద ఇవ్వబడిన బ్లాక్ బాక్స్ను గమనించండి. 2300 ఒక ఆట పద్ధతిలో ఇవ్వడం జరిగింది. ఒకట్ల స్థానంలో ఏ అంకె ఉంది? 6. పదుల స్థానంలో ఏ అంకె ఉంది? దాని విలువ ఎంత? పదులు వందల స్థానంలో ఏ అంకె ఉంది? దాని విలువ. వేల స్థానంలో ఏ అంకె ఉంది? దాని విలువ. ఇప్పుడు నేను 2326లోని అంకె స్థాన విలువ సహజ విలువ చెప్పవచ్చు. 2326 ఇది పిల్లలకు 4503 అంటే ఈ కింది సంఖ్యలు గీత గీయబడిన అంకెను గుర్తిస్తున్న చుట్టూ ఒకటి మీకోసం చేయబడింది. 4503, 3356, 9532, 500. అదే అంకెల సంఖ్యల విస్తరణకు సంక్షిప్త రూపము ఇక్కడ 9432, 3 పదుల 2. ఇక్కడ 9432, 9432. ఇక్కడ 5400.
7, 5400. ఈ విధంగా లాస్ట్ ఈ విధంగా 356 మరియు 3297 అంకెలు, 356 నుండి 3 అంకెలు, 3247 4 అంకెలు ఉన్నాయి కనుక ఇక్కడ 356 లెస్ దాన్ 3247 అంటే 356 కంటే 320 247 పెద్దదన్నమాట. 4 అంకెల సంఖ్య పోల్చిన ఎల్లప్పుడూ ఎడమవైపు చివరి అంకెలతో పోల్స్తాము. ఇక్కడ 5476 మరియు 6123ను పోల్చుట. 5476 6123 లెస్ దాన్ మరియు 5476 6 అనగా 5476ను గుర్తించే చిన్నది. 2435 మరియు 2200 7261ను పోల్చుట. ఇప్పుడు 4 లెస్ దాన్. ఈ విధంగా ఒక ఆట పద్ధతిలో పిల్లలకు నేర్చుకోవడానికి చాలా చాలా ఈజీగా ఉంటుంది. వేల స్థానంలో మరియు వందల స్థానంలో ఒక అంకె కలిగినప్పుడు సంఖ్య పోల్చుట. 5215 మరియు 5235ను పోల్చుట. 1 లెస్ దాన్ 3. ఇక్కడ వేలు, వందలు మరియు పదుల స్థానంలో ఒక అంకెను గల రెండు సంఖ్యలను పోల్చుట. 4358 మరియు 4359 పోల్చుట. కింద ఇవ్వబడిన ఖాళీ బాక్సుల్లో గుర్తించండి. కారు 250 రూపాయలు, క్రొక్లైన్ బుల్డోజర్ కుక్కలు వచ్చేసి 350, హీటర్ వచ్చేసి 2645, అదే ప్రెషర్ కుక్కర్ వచ్చేసి 1675. ఈ విధంగా కింద ఇవ్వని ఖాళీ పెట్టెల్లో less than minus greater than.